ఇంటికి రావాలంటేనే సిగ్గుగా ఉంది.
ఏమైందమ్మా? ఏం చెప్పాడు వాడు?
నిజం చెప్పాడు,
నిజమా? ఏ టైపు నిజం?
ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని.
డబ్బే తీసుకెళ్ళలేదని చెప్పాడా? వాడు నీకు అబద్ధం చెప్పాడమ్మా, నిన్ను మోసం చేశాడు. Cunning fellow.
ఇంకెప్పుడైనా తిరుగు తక్కువ చేసి మాట్లాడితే నా శవాన్ని చూస్తారు.
ప్రియా ప్రియా ప్రియా, ఏ వాడికి ఫోన్ చేయి.
సార్ నువ్వు అర్జెంటుగా బయలుదేరి రావాలి.
డబ్బు తీసుకోలేదని చెప్పాడు, డబ్బు చంపేస్తా నిన్ను.
నేను డీల్ చేస్తా కదా, నేను డీల్ చేస్తా కదా. ఏం బాబు, మా సార్ దగ్గర డబ్బులు తీసుకుని అమ్మాయి గారి దగ్గర తీసుకోలేదని చెప్పావంట?
డబ్బా? ఏ డబ్బు, ఏ అమ్మాయి?
ఏ డబ్బు ఏ
ఏ డబ్బు సార్? సార్ మీరు ఉండండి, మీరు ఉండండి, నేను డీల్ చేస్తాను, నేను డీల్ చేస్తాను, నేను డీల్ చేస్తాను చెప్పాను కదా. మీరు ఆగండి, మీరు ఆగండి. చూడు బాబు,
చెప్పండి పెదబాబు.
సార్ వాళ్ళ చెల్లెల్ని ప్రేమించావా?
ప్రేమించాను,
సారేమన్నారు?
మర్చిపోమన్నారు.
నువ్వేం అడిగావు?
డబ్బు అడిగాను, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్
ఎంత ఇచ్చారు? వచ్చేస్తాడు వచ్చేస్తాడు చెప్పాలా? ఇప్పుడు ఆ డబ్బు తీసుకొని అమ్మాయి గారికి ఏం చెప్పావు?
తీసుకోలేదని చెప్పాను.
తీసుకోలేదని చెప్పి తీసుకోలేదు.
నేను డీల్ చేస్తాను సార్, నేను డీల్ చేస్తాను.
ఒక నిమిషం, నా దగ్గర డబ్బు తీసుకుని తీసుకోలేదని మా చెల్లెలికి చెప్పావు, ఏంట్రా ఈ మోసం?
మోసం చేయాల్సిన కర్మ నాకేంటి సార్? మీ చెల్లెల్ని వదిలేస్తానని చెప్పడానికే మీ దగ్గర డబ్బు తీసుకున్నాను. మీ చెల్లెలకి మ్యాటర్ చెప్పాలంటే దానికి ఇంకో రేటు ఉంది.
ఇంకో రేటా? మీరు టెన్షన్ పడకండి. సరే ఆ రేట్ అది నువ్వే చెప్పు.
మళ్ళీ చెప్తున్నాను, సరుకు మీది, రేట్ కూడా మీరే చెప్పండి.
One lakh,
లచ్చా
బాబు అంత పైన మా సార్ భరించలేడు కానీ సార్ ఆ ఫైనల్ రేట్ మీరే చెప్పండి.
ten lakhs, ten lakhs that's.
With pleasure.
Hello, వంద ఆటోకి.
Yeah, దేనికి? సారీ, నేను ఓన్గా కార్ కొనుక్కున్నాను. హలో
తిరు, ప్రియ వచ్చిందిరా, చాలాసేపు నుంచి వెయిట్ చేస్తుంది.
hi Priya.
Hi, నువ్వేంటి మళ్ళీ?
Oh one minute. చెప్పు.
నువ్వు మళ్ళీ డబ్బులు తీసుకున్నావు అని మా అన్నయ్య చెప్పాడు, కానీ నేను నమ్మలేదు.
నువ్వేంటి ప్రియా, ఎప్పుడు ఎదుటి వాళ్ళు చెప్పింది నమ్ముతావు? మీ అన్నయ్య చెప్పింది నమ్మచ్చుగా.
అంటే నువ్వు డబ్బులు తీసుకున్నావా?
నువ్వు చాటును చూడ్డం నేను చూశాను ప్రియా. నా ముందే యాక్టింగా? నేను స్కూల్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హరిశ్చంద్ర నాటకం ఆడాను. అందులో హరిశ్చంద్రుడిని నేనే. నా పర్ఫార్మెన్స్ కి హోల్ స్కూల్ క్లాప్స్ ప్రియా. మా హెడ్ మాస్టర్ బెంచి ఎక్కి ఒక్కటే విజిల్స్ తెలుసా?
ఎందుకే దొంగ నాటకాలు? నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించానని చెప్పావు.
మీ అన్నయ్య ఆ ప్రాణాలే తీస్తానంటున్నాడు. మీ అన్నయ్య ఇచ్చిన డబ్బొద్దని, ప్రేమ గొప్పది, ప్రేమకి మరణం లేదు అని లెక్చర్ ఇచ్చాను అనుకో, ఎవరికైనా టూ ల్యాక్స్ ఇచ్చి చంపేయమంటే ఈ పాటికి ఎప్పుడో చంపేస్తుండేవాడు. తక్కువ బడ్జెట్లో అయిపోయిందని మీ అన్నయ్య హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. అంతెందుకు, మా ఇంట్లో రెండు వేలు ఇస్తే చాలు, మా నాన్నే అన్నంలో విషయం కలిపి నన్ను చంపేస్తాడు. నా సైడ్ అంత వీక్ ప్రియా.
అంటే నా గురించి ఆలోచించవా?
నీకేంటి ప్రియా, నేను పోతే ఎన్నాళ్ళు ఏడుస్తావు? ఒక నెల కాకపోతే ఇంకో నెల. నీ బాధ మర్చిపోవడానికి మీ అన్నయ్య నిన్ను అమెరికా పంపిస్తాడు. ఆ తర్వాత ఇండియాని మర్చిపోతావు. ఇంత పెద్ద ఇండియాని మర్చిపోయేదానివి నన్ను ఎక్కడ గుర్తుపెట్టుకుంటావు?
చిచి, ప్రేమను అమ్ముకోడానికి నీకు మనసు ఎలా ఒప్పుకుంది?
మంచి రేట్ వచ్చింది, మనసు చచ్చిపోయింది.
ప్రేమ కోసం ఏదైనా చేస్తానన్నావు.
అప్పుడు అన్నాను, కానీ అస్తమానం మీ అన్నయ్యతో ఫైట్ చేయడం నా వల్ల కాదు ప్రియా.
ఛీ, నీ మాటలన్నీ నమ్మాను. ప్రేమంటే చెట్టు లాంటిది, గాలొస్తే చెట్టు కొట్టుకెళ్ళిపోదన్నావు.
గాలొస్తే పర్లేదు ప్రియా, కానీ తుఫాన్ వస్తే వేళ్లతో సహా చెట్టు కొట్టుకెళ్ళిపోతుంది.
ఇప్పుడు నువ్వేమంటావు?
నేనేమంటాను ప్రియా, కామన్గా ఒక అమ్మాయి అబ్బాయిని కట్ చేస్తే ఆ అబ్బాయికి ఏం చెప్తారు? ఇంకో అమ్మాయిని చేసుకో అంటారు. ఫర్ ఎ చేంజ్ నేను చెప్తున్నాను, ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో.
ఏమైందమ్మా?
ఆటో ఇక్కడ రోడ్ నెంబర్ ఫైవ్ టూ ఎక్కడ?
స్ట్రైట్గా వెళ్ళి రైట్కి తిరగండి.
Okay thanks.
ఏంటి తీరు, నీకు చెక్ ఇచ్చాం కదా అని బ్యాంక్లో డబ్బేద్దామని వస్తే బ్యాంకే కనిపించట్లేదు. ఇక్కడ ఏదో పెద్ద శ్మశానం ఉంది. నిన్న ఉన్న బ్యాంక్ ఈ రోజు లేదు. నీ ప్రేమలాగా ఎన్నాళ్ళు నువ్వు డూప్లికేట్ చెక్ చూసుంటావు, ఇప్పుడు బ్యాంకే డూప్లికేట్.
నీకు ఇచ్చిన చెక్ ఏంటో తెలుసా? బ్యాంక్ ఆఫ్ బురుడి.
ఇద్దరు గారు ప్రేమించారట. ఆ ప్రేమని వద్దని చెప్పడానికి డబ్బు కావాలట. అది నన్ను అడిగేది ఒక్క రేటు, నా చెల్లెలు చెప్పడానికి ఇంకో రేటు. ఈ రేట్లని మార్చి మార్చి అడిగితే మేము ఇవ్వాలంట.
మీ డబ్బులు సరే సార్, ఆ రోజు ఆటో కానీ వంద రూపాయలు తీసుకున్నా నా దగ్గర. అది తలుచుకొని ఆ రాత్రి అంతా ఎక్కెక్కాను తెలుసా?
రే నన్నే బ్లాక్ మేలా? నేను పుట్టినప్పటి నుండే బిజినెస్ మ్యాన్ రా. నువ్వు లెక్కలేసి ఆన్సర్ చేస్తావు, నేను ఆన్సర్ చేసాకే లెక్కలేస్తా. బాడీలో పదిహేను కిలోలు ఎముకలు, ముప్పై కిలోలు కొండలు లేవు, నాతోనే గేమ్సా? ఏ ఈ గేమ్ ఇక్కడితోనే ఆపే, లేదంటే నువ్వు నిల్చున్న చోటే నిలువున నరికి పోతేస్తా. రే నేను చూడ్డానికి హై క్లాస్, దిగితే నీకన్నా లో క్లాస్.
Just tell me tomorrow.
Sir, Collector గారు ఫోను.
Excuse me. Hello,
అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి.
ఎవరు మాట్లాడేది?
కలెక్టర్ గారు సార్.
హలో
హలో, నేను కలెక్టర్నే. లక్ష లక్షలు కలెక్ట్ చేస్తున్న వాణ్ణి కలెక్టరే కదా అంటారు.
రే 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 బేవారస్ బేక్కలు బేవకు నకరాలు చేస్తున్నారు, బొక్కలు కడిగేస్తా బిడ్డ. Sorry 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 sorry.
Control control. వయసుకు మించిన ఆవేశం ఒంటికి మంచిది కాదు కన్నా. నీకు ఈ విషయం అక్కడే చెప్పుండేవాణ్ణి, కానీ నీ దగ్గర గన్నుంది కదా, ఎమోషన్లో షూట్ చేస్తే నేను స్లో మోషన్లో పైకి వెళ్ళిపోతాను. అందుకే వైబ్రేషన్స్ లాగా సైలెంట్గా వచ్చేసా.
ఏ నీకేం కావాలరా?
నాకేమొద్దు, నీకే ఇవ్వాలని ఫోన్ చేశా.
ఏంటది?
నేను మీ చెల్లెలు ప్రేమించుకుంటున్నప్పుడు తీయించుకున్న రొమాంటిక్ స్టిల్స్, లవ్లీ స్టిల్స్ నా దగ్గర చాలా ఉన్నాయి.
ఏయ్ ఏంట్రా బ్లాక్మెయిలా?
మర్యాదగా అడిగితే మీరు మాటింటారా? ఆ ఫోటోలు మీకు కావాలంటే చెక్కులో వేసిన అమౌంట్ చేతిలో పడాలి.
ఇవ్వకపోతే?
Welcome to crime watch. Hyderabad famous business man Guru చెల్లెలతో తిరు ప్రేమాయణం బిజీగా సాగుతోంది. తిరు దెబ్బకి గురు ఎలా విలువలాడాడో బ్రేక్ తర్వాత చూడండి. Don't miss it. Crime watch. ఇలా టీవీల్లో, పేపర్లో, నెట్టులో ఫోటోలతో సహా పెడితే కొడక నీ నట్టూడిపోతుంది.
రేయ్ రేయ్ రే రేయ్.
ఆ తర్వాత నీ చెల్లెలకి లోకల్లోనే కాదు, ఎస్టీడీ ఐఎస్డీలో కూడా మొగుడు దొరకడు.
సరే, ఎక్కడికి రావాలి?
Same spot, bank of Burudi. Hi darling, ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే ఇప్పుడే.
ఛా, ఈ విషయం ముందే తెలిస్తే హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చి ఉండేవాడినే. ఏమన్నారు? పదిహేను కిలోల ఎముకలు, ముప్పై కిలోల కండల. నిజమే, ఒప్పుకుంటా. అందరికీ మెదడు ఒక కిలో నాలుగు వందల గ్రాములు, నాకు మాత్రం ఒక కిలో ఐదు వందల గ్రాములు. ఈయన గారు చెక్ ఇచ్చారట, అది మేము మార్చుకోవడానికి వస్తే శ్మశానం ఉందట. అదేం సార్ అంటే బ్యాంక్ ఆఫ్ బురిడి అన్నారట.
మీరు ఓవర్ యాక్షన్ చేసింది కాక నాతో కూడా ఓవర్ యాక్షన్ చేయించారు. చూడండి రియాక్షన్ ఎట్టుందో.
వినేవాడు వీపీ అయితే ఏపీ అంతా నాదే అన్నట్టు వెనకడిగేవాడు. ఏంటేంటి, ముందు మీరు ఆన్సర్ వేసి తర్వాత లెక్కలేస్తారా? తప్పు గురు సార్, ముందు లెక్కలేసి తర్వాతే ఆన్సర్ చెయ్యాలి. ఆ
ఏయ్ ఫోటో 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 లేవు.
ముందు డబ్బు, తర్వాతే ఫొటోస్.
తీసుకో ఫోటోలు త్వరగా.
మీ చెల్లెల విషయంలో మరోసారి రిస్క్ తీసుకోవాలనుకుంటున్నాను. ఇవిగోండి ఫొటోస్ నేటివ్స్.
ఇటు
వస్తా.
ఏయ్ ఏయ్ ఏంట్రా అన్నావు? నీ మెదడు ఒక్క కిలో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సా? పేలిస్తే చట్నీ అయిపోతుంది. మర్యాదగా సుట్కేసు అక్కడ పెట్టి నా డబ్బుతో కొన్నెకరు అక్కడ వదిలేసి అలాగే అటు నుంచి అటు పారిపో.
ఇంకా చూస్తారండి సార్, షూట్ చేయండి. ఆ బుల్లెట్కి పెట్టుబడి నేను పెడతాను. ఎంత అవుతుంది? మహా అయితే ఇంకో వంద. యా ఎందుకు నవ్వుతావు?
మీరు ఇలాంటి తేడాలేవో చేస్తారనే వస్తూ వస్తూ కమిషనర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చా.
నా ప్రాణానికి ఏమైనా అయితే నెక్స్ట్ డే మీ ఇంటి ముందు పోలీసులుంటారు.
మా ఇంటి ముందా?
అవును, ఈ దారుణ హత్యలో ప్రధాన ముద్దాయి ముద్దు కృష్ణ అని నీ పేరు చచ్చా.
బాబు బాబు, నేను అత్యంత మాత్రమే, ఇందాకన్న మాటలు ఏం పట్టించుకోవద్దే. మీరు కన్ను చెప్తారా పెద్ద కౌబాయ్ సినిమా హీరోలాగా?
Complaint duplicate copy.
ఆ ఇటు
గురు సార్, మీరు దిగితేనే లో క్లాస్, కానీ నేనుండేదే లో క్లాస్.
ఉచితంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు. ఇదేంటి సార్, కమిషనర్కి ఇచ్చిన కంప్లైంట్ అని చెప్పి న్యూస్ పేపర్ ఇచ్చాడు.
మళ్ళీ మోసం చేశాడు,
అమ్మా
మోసం చేశాడ్రా, మళ్ళీ మోసం చేశాడ్రా.
ఇదేదో అడుగునప్పుడే చేయొచ్చుగా.
ఓం ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవా బృహస్పతే ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బాబు, ఈ పుష్పాక్షతలు తీసుకుని అక్కడ వేసి నమస్కారం చేసుకోండి.
ముహూర్తకాలే సూర్యాయ
శంకుస్థాపన మహోత్సవ.
ముహూర్తోస్తు.